యేసే విమోచన, యేసే విమోచన.
దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనం ఈ సంవత్సరం దీవించబడటానికి, ఆశీర్వదించబడటానికి దేవుని పిల్లలుగా మనం తీసుకోవలసినటువంటి కొన్ని నిర్ణయాలు ఈరోజు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వాక్యం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకోకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకున్నట్లుగా వాడిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. చాలండి. ఇక్కడ దానియేలు గ్రంథాన్ని మనం చూస్తే భక్తుడైన దానియేలును దేవుడు ఒక చక్కని పేరుతో పిలిచాడు. ఏమన్నాడు దానియేలుని? దానియేలు, నీవు నాకు బహుప్రియుడవు అన్నాడు దేవుడు. అంటే దేవునికి ప్రియమైన వాడు. బైబిల్లో కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు, దావీదు నా హృదయానుసారుడు అన్నాడు. ఇక్కడ దానియేలుకు వచ్చేటప్పటికి నీవు నాకు బహుప్రియుడవు అంటే నాకు బాగా ఇష్టమైన వాడు అన్నాడు. దేవునికి ఇష్టమైన వాడిని దీవించుకుని ఉంటాడు దేవుడు. కనుక ఈ నూతన సంవత్సరపు ప్రారంభంలో నా ఆశ ఏంటో తెలుసా? మనమందరము దేవునికి బహుప్రియులుగా మనం మార్చబడాలి. ఒక దానియేలు దేవునికి బహుప్రియుడిగా మార్చబడ్డాడంటే, దానియేలు దేవునికి బహుప్రియుడిగా ఎందుకు మార్చబడ్డాడంటే తన జీవితాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ సంవత్సరం దేవునికి బహుప్రియుడిగా ఉండి ఉన్నతమైన ఆశీర్వాదం నీవు పొందుకోవాలంటే దానియేలు వలె నీవు కూడా teermanalu చేసుకునేవాడిగా ఉండాలి. మొదటి తీర్మానం ఏంటి తెలుసా? తనను తాను అపవిత్రపరచుకోకూడదని తను తీర్మానం చేసుకున్నాడు. He has taken a decision not to defile himself by doing sin. పాపము చేయుట ద్వారా కానీ, పాపములో పాలు పంపులు పంచుకోవటంలో కానీ, పాపము ద్వారా ఏకీభవించుటలో కానీ, లోకస్తుల వలె కార్యాలు చేయుట ఎందు కానీ తన ఆసక్తి నిలిపి తనను తాను అపవిత్రపరచుకోకూడదని ప్రభుత్వంలో తీర్మానం చేసుకున్నాడు. ఈరోజు మన జీవితాలు సుఖముగాను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అంటే మన teermanalu ఏంటో తెలుసా? ఎలా ఉండాలి తెలుసా? మన teermanalu పరిశుద్ధపరుచుకొని జీవించాలి. మనం తీర్మానం చేసుకోవాలి. ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. నీ కానుకలు మంచిదే, నీ యాక్టివిటీస్ మంచిదే, నీ యొక్క కార్యక్రమాలు మంచిదే, కానీ దేవుడికి పరిశుద్ధత లేకుండా నువ్వే కార్యక్రమం చేసినా అది దీవెనకరంగా ఉండదు. దేవుడు కోరుకునేదే పరిశుద్ధతే. ప్రార్థనని పరిశుద్ధపరుస్తుంది, దేవుని వాక్యుని పరిశుద్ధపరుస్తుంది, దైవ సాన్నిధ్యాన్ని పరిశుద్ధపరుస్తుంది, దేవునితో సహవాసం పరిశుద్ధపరుస్తుంది. కనుక పరిశుద్ధత కలిగి ఉండటానికి తీర్మానం చేసుకోవాలి మనం. దేవుని మందిరాల్లో ఆశలు చాలా ఉంటాయి, కోరికలు చాలా ఉంటాయి, కానీ పరిశుద్ధతే మన జీవితానికి అన్నిటికీ ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది.
సాధారణంగా మనం తెలిస్తే దానియేలు రాజు అంతఃపురంలో రాజు దగ్గర పనిచేస్తున్నాడు, అవునా? రాజుగారు తినే భోజనమే దానియేలు గారికి ఇచ్చారు. ఎంత భాగ్యం, మనమైతేనా నాకెంత భాగ్యం, నేను కాబట్టి నాకు ఈ భోజనం పెట్టారు అనుకుంటారు. కానీ ఇక్కడ దానియేలు అంటున్నాడు, ఆ తిండి నేను తినను, తినకున్నట్లుగా నాకు ఆజ్ఞాపించండి, ఎందుకంటే అది తింటే నేను అపవిత్రుడిని అవుతాను అన్నాడు. దానియేలు తనను తాను అపవిత్రపరుచుకోకూడదని తీర్మానం చేసుకున్నాడు. ఇక్కడ ఆహారం అనేది ప్రామాణ్యం కాదు, ఇక్కడ ఏది ప్రాముఖ్యత తెలుసా? ఇక్కడ పరిశుద్ధత, అపరిశుద్ధత. దానియేలు పరిశుద్ధంగా తనను తాను అపవిత్రపరచుకోకూడదు. ఆ దినాల్లో ఆహారము తినుట ద్వారా విగ్రహానికి అర్పించినది, లేకపోతే బబులోను సామ్రాజ్యపు ఆ విగ్రహాలకు సంబంధించిందే కావచ్చు, బబులోను సాంప్రదాయాలే కావచ్చు, అవి తినుట ద్వారా అపవిత్రపరచబడే విధానం అదైతే, ఈరోజు నిన్ను అపవిత్రపరిచేది ఏది? కేవలం భోజనమే కాదండి, మనిషిని అపవిత్రపరిచేవి చాలా ఉన్నాయి. చెడ్డ ఆలోచనలు ఉన్నాయి, చెడ్డ తలంపులు ఉన్నాయి, చెడ్డ ఊహలు ఉన్నాయి, చెడ్డ ఆశలున్నాయి, చెడ్డ కోరికలున్నాయి, అత్యాశ ఉంది, అబద్ధపు జీవితం ఉంది, ప్రార్థన లేని జీవితం ఉంది, వాక్యం లేని జీవితం ఉంది, దేవునికి భయం లేని ఇవన్నీ కూడా మనిషిని అపవిత్రపరిచేవే. కనుక నిన్ను అపవిత్రపరిచే ప్రతిదానికి నువ్వు దూరమై ఉండి ఈ నూతన సంవత్సరంలో దేవుని సన్నిధిలో నిన్ను పవిత్రపరిచినటువంటి దేవుని సన్నిధిలో పవిత్రంగా మనం జీవించగలిగితే, పవిత్రంగా జీవించిన వాడు దేవునికి బహుప్రియుడు అవుతాడు, వాడు దేవునికి ఆశీర్వాదం పొందుతాడు. హల్లెలూయా. నీ కన్ను నిన్ను అపవిత్రపరిస్తే అన్నాడు. నీ కన్ను అంటే కన్ను ఎలా అపవిత్రపరుస్తుంది? చూడకూడని వాటిని చూస్తే. నీ చెవులు వినకూడని వాటిని వినకూడదు. నీ పాదాలు వెళ్ళకూడని చోట్లకి వెళ్ళకూడదు. నీ చేతులు చేయకూడని పనులు చేయకూడదు, దొంగతనం చేయకూడదు. నీ పాదాలు వెళ్ళకూడని సహవాసాలకి వెళ్ళకూడదు, వెళ్ళకూడని స్నేహాలకి వెళ్ళకూడదు, బేలాలతో సహవాసం చేయకూడదు, లోకంతో సహవాసం సాంగత్యం చేయకూడదు. భక్తులతో సాంగత్యం, దేవుని పిల్లలతో సాంగత్యం, ప్రభు మందిలో సహవాసం, ఇవి నిన్ను పరిశుద్ధపరుస్తాయి. దానియేలు తనను తాను అపవిత్రపరుచుకోకూడదు. బబులోను సామ్రాజ్యపు భోజనం తిని తనను తాను అపవిత్రపరచుకోకూడదు తీర్మానం చేసుకున్నాడు. ఈరోజు నిన్ను అపవిత్రపరిచే అంశాలు ఏంటో గుర్తించి వాటిని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానం చేసుకుంటే, పరిశుద్ధంగా జీవించడానికి తీర్మానం చేసుకున్న వారిని ఎవరినైనా ప్రభువు ఆశీర్వదించక మానడు. కనుక పరిశుద్ధత మన ఆత్మీయ జీవితానికి అన్నిటికీ మించిన మేలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నా. అయితే పరిశుద్ధత ఎలా వస్తుంది అనేది పెద్ద ప్రశ్న కదా. అపవిత్రత ఎలా పరచబడ్డామో మనం తెలుసుకున్నాం. మరి ఎలా పరిశుద్ధపరచబడతాం మనము? యేసు రక్తము ప్రతి పాపముల్ని మనలను పవిత్రులుగా చేస్తుంది. అంటే యేసు ప్రభు రక్తం ఎక్కడ దొరుకుతుందంటే విశ్వాస మూలముగా. ప్రభువా, నీవు నా అతిక్రమాల కొరకు నీ రక్తాన్ని చిందించావు, ఆ అమూల్యమైన రక్తం ద్వారా నా అతిక్రమాలు క్షమించమని విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ విశ్వాస సహితమైన ప్రార్థన నీ జీవితంలో అపవిత్రను తొలగించి నిన్ను పరిశుద్ధునిగా పవిత్రునిగా చేస్తుంది. హల్లెలూయా. రెండవదిగా దేవుని పిల్లలతో సహవాసం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది. అవునా? జోగి జోగి రాసుకుంటే బూడిద రాలద్దని ఒక సామెత ఉంది. అంటే ఇద్దరు దొంగలు కలిస్తే ఎలాంటి ఆలోచనలు వస్తాయి? దొంగ ఆలోచనలు వస్తాయి. ఇద్దరు సోమరులు కలిస్తే ఏమొస్తాయి? సోమర ఆలోచనలు వస్తాయి. ఇద్దరు మురికోళ్ళు వస్తే ఏమొస్తుంది? మురికి ఆలోచనలు వస్తాయి. అంటే ఇద్దరు భక్తులు కలిస్తే ఏం ఆలోచనలు వస్తాయి? భక్తి సంబంధమైన ఆలోచనలు వస్తాయి. లోకస్తులు కలిస్తే డబ్బు గురించి మాట్లాడుకుంటారు, లోకస్తుల గురించి మాట్లాడితే వస్త్రాల గురించి మాట్లాడుకుంటారు, దేవుని పిల్లలు మాట్లాడుకుంటే దర్శనాల గురించి మాట్లాడుకుంటారు, ప్రవచనాల గురించి మాట్లాడుకుంటారు, ఆరాధన గురించి మాట్లాడతారు. అందుకని దైవ జనుల సహవాసం లేదా దేవుని పిల్లల సహవాసం, దేవుని సంఘంతో సహవాసం మనం కలిగి ఉన్నట్లయితే ఆ సహవాసము మనలో ఉన్న పాపపు ఆలోచనలు ప్రక్కన పెట్టి ఒకరికొరకు ఆత్మ సంబంధమైన హెచ్చరికల చేత ఒకరినొకరు పురికొల్పుకొని పరిశుద్ధమైన జీవితం జీవించే కృప వారికి లభిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. కనుక మనల్ని పవిత్రపరిచేది ఏంటండి? దేవునితో సహవాసం. రెండవది భక్తులతో సహవాసం. ఈ రెండు మనలను పరిశుద్ధపరుస్తాయి. మూడవదిగా మన భక్తి జీవితం మనలను పరిశుద్ధపరుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. అందుకే ప్రతిరోజు విశ్వాస యొక్క దినచర్య ఎలా ఉండాలో తెలుసా? ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించి బయటికి వెళ్ళాలి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ప్రార్థించినప్పుడు ప్రభు మీద మన భారాన్ని వేస్తున్నాం. We are depending on God when we seek God. దేవుని వెతికినప్పుడు ఆయనపై మనం ఆధారపడుతున్నాం. ఆయనపై ఆధారపడిన వారు ఎవరినైనా సరే దేవుడు పరిశుద్ధపరచక మానడు. జక్కయ్య బహుఘోరమైన పాపి, కానీ ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు మీద ఆధారపడినప్పుడు ఆయన పాపాలన్నీ కూడా ప్రభు తీసివేసి పరిశుద్ధునిగా చేశాడు. రక్తస్రావ రోగి, అలాగే వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ, వీళ్ళందరూ భయంకర పాపులే, కానీ ప్రభు దగ్గరకు వచ్చి వారి దేవుని సన్నిధిలో ప్రభుతో గడపడానికి ఇష్టపడినప్పుడు దేవుడు వారిని పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. దేవుని ఇంటి వారిగా దేవుడు వారిని మార్చేశాడు. ఈరోజు ఇక్కడ కూడిన మనందరి జీవితాల్లో మనల్ని పరిశుద్ధపరిచేవి ఏంటండి? మొట్టమొదటిదిగా దేవునితో సహవాసం, భక్తులతో సహవాసం, మూడోది భక్తి కలిగిన జీవితం. ఈ మూడు విధానాలు మనల్ని పరిశుద్ధపరుస్తాయి, పవిత్రపరుస్తాయి. కనుక ఈ నూతన సంవత్సరంలో నీవు అత్యధికంగా దీవించబడినట్లుగా, ఉన్నతమైన ఆశీర్వాదం నీవు పొందుకున్నట్లుగా, నీ కుటుంబం పొందుకున్నట్లుగా, నిన్ను అపవిత్రపరిచే వాటిని ప్రక్కకు తీసివేసి, నిన్ను దేవునికి దూరం చేసే అలవాట్లను విడిచిపెట్టి, దేవునికి ఆయాసం కలిగించే జీవితాన్ని ప్రక్కన పెట్టి, దేవునికి ఏది ఇష్టమో అనగా భక్తి, ప్రార్థన, భక్తుల సహవాసం, దేవునితో సహవాసం చేయగలిగే జీవితం నువ్వు కలిగి ఉంటే ఈ నూతన సంవత్సరంలో మునుపెన్నడూ పొందని ఆశీర్వాదం నువ్వు పొందబోతున్నావు. ఆమేన్. కనుక పరిశుద్ధత చెప్పండి. దానియేలు నిర్ణయం ఏంటండి? I want to live a holy life. నేను పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఈరోజు మన తీర్మానం కూడా ఏమన్నా తెలుసా? నేను పరిశుద్ధమైన జీవితాన్ని నేను జీవించాలి. నా నోటి మాట, నా కన్నుల యొక్క చూపు, నా ప్రవర్తన ఆయన దృష్టికి అంగీకారమగునట్లుగా మన జీవితాలు జీవించాలి. పరిశుద్ధమైన జీవితం అంటే అర్థం ఏంటి? తెల్ల బట్టలు వేసుకోవటం కాదు. పరిశుద్ధమైన జీవితం అంటే అర్థం ఏంటి? మనం శుభ్రంగా బైబిల్ చేతితో పాటు చక్కగా మనం సూపర్ మ్యాన్లా నడుచుకుంటూ రావటం కాదు. పరిశుద్ధమైన జీవితం అంటే అర్థం ఏంటి తెలుసా? మన నోటి మాట, మన హృదయ ధ్యానము దేవుని దృష్టికి అంగీకారమగునట్లుగా జీవించుటయే పరిశుద్ధమైన జీవితానికి నిదర్శనము. కనుక మన మాట, మన చూపు, మన ఆలోచన, మన ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారం అయ్యేలాగా జీవిస్తే పరిశుద్ధపరచబడతాం. అలాంటి పరిశుద్ధులు బహుప్రియులుగా మార్చబడతారు. వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ రోజుల్లో మనకి సామర్థ్యం లేక దీవించబడకపోవట్లేదు, చదువు లేక దీవెన రావటం లేదు అనుకోవద్దు, లేకపోతే మనకేం తలాంతులు లేక దీవెన, అన్నీ ఉన్నాయి మన దగ్గర. సామెత చెప్తే అన్నీ ఉన్నా కానీ ఐదో తనం లేదని సామెత చెప్తుంటారు. అది సామెత వరకే. కానీ అన్నీ ఉన్నాయి కానీ ఏం లేదు మన దగ్గర. పాట పాడతాం, వాక్యం చెప్తాం, వాక్యం చదువుతాం, సేవ చేస్తాం, సువార్త చెప్తాం, ఇతరుల మందిరాన్ని నడిపిస్తాం, కానుకలు ఇస్తాం, దశంభాగం ఇస్తాం, అన్నీ బాగానే ఉంటాయి, బాప్తీసం పొందాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ పరిశుద్ధత లేదు. మన నోటి మాట దేవునికి అంగీకారంగా లేదు. మన ప్రార్థనా జీవితం అంగీకారంగా లేదు. మనం ఇంకా చెడ్డ వాటినే చూస్తున్నాం, చెడ్డ వాటినే మాట్లాడుతున్నాం, చెడ్డగానే యోచిస్తున్నాం, ఇంకా అసూయతో ద్వేషంతో బ్రతుకుతున్నాం. ఈ బ్రతుకులన్నీ కూడా దేవునికి ఆయాసాన్ని కలిగిస్తాయి, నిన్ను అపవిత్రపరుస్తాయి. దానియేలు ఆ బబులోను సామ్రాజ్యపు ఆహారం తను అపవిత్రపరుస్తుందని గ్రహించాడు. ఈరోజు నిన్ను అపవిత్రపరిచే అంశం ఏంటో గ్రహించావా?
అది గ్రహించగలిగితే ఈరోజే ఎక్కడే దీన్ని నీవు విడిచిపెట్టగలిగితే పరిశుద్ధపరచబడతావు. పరిశుద్ధులైన వారిని దేవుడు దీవించక మానడు. రెండవదిగా చూద్దాం చూడండి. రెండవదిగా మనం చూసినట్లయితే Daniel decided to be disciplined. దానియేలు క్రమముగా నడుచుకోవడానికి ఆయన తీర్మానం చేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి అందరూ. అలాగే దానియేలు కూడా తన జీవితంలో ఏవేవో జరిగిపోతున్నాయి. దానియేలు జీవితంలో ఒకడేమో తాకీదులు అంటాడు, ఒకడేమో ఉరిశిక్ష అంటాడు, ఒకడేమో అగ్నిలో వేయమంటాడు, ఒకడేమో సింహాల్లో వేయమంటాడు. ఇన్ని జరుగుతున్నా కానీ దానియేలు ఇవన్నీ తెలిసినప్పుడు ఆయన క్రమం తప్పలా. ప్రతిరోజు ఏం చేయాలో అదే చేశాడు దానియేలు. ఏం చేశాడు? ఉదయం లేచాడు, కిటికీలు తెరుచుకున్నాడు, యెరూషలేము వైపు తిరిగాడు, మోకరించాడు, ప్రార్థన చేశాడు. ఆయన క్రమం తప్పలా. 21 రోజులు ప్రార్థన చేశాడు, ఆయన క్రమం తప్పలా. In spite of all the odds he maintain the discipline that he need to do with the Lord. దేవుని సముఖములో తన చుట్టూ ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు వస్తున్నా సరే తన క్రమాన్ని మాత్రం విడిచిపెట్టలేదు దానియేలు. దేవుని సన్నిధిలో ప్రతికూలతల మధ్య కూడా మన భక్తిని విడిచిపెట్టకూడదు. దానియేలు అనుకున్నాడు, ఉరేస్తాడా? ఊరేయనివ్వండి. సింహాలు బోన్లో వేస్తాడా? వేయనివ్వండి. అగ్నిగుండంలో వేస్తాడా? వేయనివ్వండి. కత్తికో కండకే నరుకుతాడా? నరకనివ్వండి. నా క్రమం మాత్రం నాదే. అవునా? అందుకనే దానియేలు జీవితంలో క్రమము మూడు విషయాల్లో చూడొచ్చు. మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే తన మాట. ఎక్కడైనా దానియేలు పరుషంగా మాట్లాడా? దానియేలు ఎక్కడైనా కోపంగా మాట్లాడా? దానియేలు ఎక్కడైనా మోకరించి బబులోను సామ్రాజ్య అధినేత అనేటి నెబుకద్నెజరు ముక్కలు ముక్క నరుకు ప్రభు అని ప్రార్థన చేశాడా? తాకీదులు తెచ్చిన వారిని శపించాడా? ఎక్కడా దానియేలు పరుషంగా మాట్లాడాల? దానియేలు గ్రంథం అంతట్లో కూడా దానియేలు తన మాటల విషయంలో క్రమశిక్షణ కలిగిన వాడిగా ఉన్నాడు. Be careful when you talk to others. ఇతరులతో మాట్లాడినప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా మాట్లాడు. నీ నోటికి ఏం పెట్టుకోవాలంట? కళ్ళెమా చెక్కమా ఏదో ఒకటి పెట్టుకోండి మొత్తానికి. కానీ మీ మాటలు పొదుపుగా ఉండాలి. మృదువైన మాట కోపమును చల్లార్చు, నొప్పించు మాట జగడమును పుట్టించును, క్రోధమును రేపును అని రాయింది వాక్యంలో. కనుక దానియేలు క్రమశిక్షణ ఎందుకు తెలుసా? తన మాటల్లో క్రమశిక్షణ కలిగిన వాడిగా ఉన్నాడు. బైబిల్లో ఒక మాట వదరబోతు అన్నాడు. అంటే ఏంటి వదరబోతు అంటే? ఇక మాట్లాడినాడు మాట్లాడినట్టే ఉంటాడు. ఇక విస్తారమైన మాటల్లో దోషము ఉండక తప్పదు. అంటే అర్థం ఏంటంటే తక్కువ మాట్లాడమని అర్థం. తక్కువగా మాట్లాడండి, తక్కువ మాట్లాడితే దోషం ఉండదు, ఎక్కువ మాట్లాడితే ఎక్కువ తప్పులు ఉంటాయి.
కనుక విస్తారమైన మాటల్లో దోషం ఉండక తప్పదు. అందుకని దానియేలు విస్తారంగా మాట్లాడాల, విస్తారంగా ప్రార్థన చేశాడు. He decided not to use a filthy language. ఏదో పౌరుషంగా మాట్లాడదాం, పరుషంగా మాట్లాడదాం, వాళ్ళని ఎలా అందాం, వాళ్ళు ఎలా అందాం, నువ్వు ఈ తప్పు చేసావు, ఆ తప్పు చేసావు, నీ వల్ల ఇలా వచ్చిందని, షడ్రక్ మేషక్ అబేద్నెగోలా నీ వల్ల ఇలా ఏమని చెప్పి వారిని పితరులల్లా ఎవరిని ఏమీ దూషించకుండా దానియేలు తన మాటల విషయంలో క్రమము కలిగిన వాడిగా ఉన్నాడు. భక్తులమైన మనము, దేవుని పిల్లలమైన మనము, మన మాటలు చాలా జాగ్రత్తగా, ఇతరులను నొప్పించని మాట. గద్దించినప్పుడు కూడా ఇంగ్లీష్లో చెప్తారు constructive criticism and destructive criticism. మేము పాఠం చెప్పినప్పుడు చెప్తాం, బైబిల్ కాలేజ్ లేకపోతే లీడర్షిప్ క్లాస్లో చెప్పినప్పుడు విమర్శించాలి, గద్దించాలి, సరిచేయాలి. బెత్తము వాడని తండ్రి తన కుమారునికి విరోధి. కాకపోతే మన యొక్క విమర్శ ఎలా ఉండాలి తెలుసా? నిర్మాణాత్మకంగా ఉండాలి, వారిని బలపరిచేలాగా ఉండాలి. అంతే తప్ప వాడిని తిట్టి ఇంక జీవితంలో వాడు ఎప్పుడు గుడికి రానట్టుగా ఉండకూడదు, జీవితంలో ఎప్పుడు బడికి వెళ్ళినట్టుగా. చూడండి, చాలామంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు, కాలేజీలు చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళని పిలిచి టీచర్లు తిట్టితేనే నువ్వు దౌర్భాగ్యుడు, దేనికి పనికిరావు, యూజ్లెస్ ఫెలో అని తిడతారు కొంతమంది. అంటే వాడు నిజంగానే అనుకుంటారు. కొన్ని కొన్ని మంచి చెప్పినప్పుడు ఎక్కదు, కానీ ఇలాంటి మాటలు తొందరగా ఎక్కేస్తే ఇంజక్షన్ లాగా. చాలామంది ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కనుక ఎవడని పనికి మాలినోడు అన్నాడు అనుకోండి, మన మనసులో ఏమనుకోవాలి తెలుసా? ప్రభు ఆ పనికి మాలినోడు అద్భుతంగా చేసే దేవుడు నాయన అంటే నాకేదో అద్భుతం నా జీవితంలో చేసేవు తండ్రి, నీకు స్తోత్రం అనుకోవాలి. అంతే, నేను పనికి మాలినోడే ప్రభు అంటే సైతాన్ ఒక్కటి తంతుంది పైనుంచి. అపవాదికి చోటు ఇవ్వకూడదు. ఎవడైనా పనికి మాలినోడు ఒకటే గుర్తుపెట్టుకోండి, పనికి మాలిన వాళ్ళని గొప్పగా మార్చే దేవుడవు నీవే. ఎవడనైనా పనికి మాలినోడు అన్నాడంటే దేవుడిని ఎంత గొప్పగా చేస్తున్నాడో ఆలోచించేసుకో ఒకసారి. మృదువైన మాట కోపమును చల్లారుస్తుంది. దానియేలు తన మాటలు మాట్లాడే విషయంలో క్రమము కలిగిన వాడిగా ఉన్నాడు. రెండో, దానియేలు తన సమయం విషయంలో క్రమం కలిగిన వాడిగా ఉన్నాడు. Daniel is disciplined in his time. ప్రతిరోజు ఏం చేశాడట? గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేసినాడు ఉందా? గుర్తొచ్చినప్పుడు కిటికీలు తెరిచి ఆయన లేదండి. దానియేలట ఎప్పుడూ కూడా క్రమశిక్షణ కలిగిన వాడిగానే జీవించాడు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట మనం చూస్తాం. చూడండి, ఇట్టి శాసనము సంతకము దానియేలు తెలుసుకొనెను. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీ తలుపులు యెరూషలేము వైపు తెరిచియుండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించెను. ఇందులో నాకు నచ్చిన మాట ఏంటి తెలుసా? యథావిధిగా.
చెప్పండి, ఎలా అండి? యథాప్రకారంగా. సడన్గా ఎవరన్నా గుడికి వచ్చారు, భలే వచ్చాడు సడన్గా వచ్చాడంటే వాళ్ళ, ఓ జనవరి 1 సడన్గా వచ్చాడండి, క్రిస్మసా. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది యథావిధిగా వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు, యథాప్రకారం వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు రావాలంటే చూడండి, మాకు ఒక గ్రూప్ ఉంది మా ఫ్రెండ్స్, ఎవడు ఏ రోజు ఏ మెసేజ్ పెట్టాడు, ఎవడన్నా పోతే మాత్రం వర్షంలాగా వచ్చేది. అంటే మన వాళ్ళు గ్రూప్లో స్పందించాలని ఎవడన్నా పోవాలి, అప్పుడే స్పందిస్తారు, లేదా స్పందించరు. అలా కూడా కొంతమందికి ఏదైనా బ్రహ్మాండ అకేషన్ వస్తే తప్ప మనం కలం, లేకపోతే కలిసే పని మనకి ఉండదు. వాళ్ళు నవ్వాలంటే మనం ఏదో ట్రైనింగ్ తీసుకోవాలి కొంతమందికి, వాళ్ళు నవ్వించాలంటే. కానీ కొంతమంది జీవితంలో యథాప్రకారం వాళ్ళు సంతోషంగానే ఉంటారు. యథాప్రకారం వాళ్ళు దానియేలు ఏం చేశారట, ఎప్పుడు నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఒక శాసనము బయటకు వచ్చింది. ఏ శాసనం సంతకం ఏంటంటే, దానియేలుకు ప్రమోషన్ వచ్చిన శాసనమా, దానియేలు దీవించబడ్డ శాసనమా, దానియేలుకు డబ్బు వచ్చిన సంతకమా? కాదండి. దానియేలు అక్కడ ఉండగా ఆయనను అదే ఆ విగ్రహానికి నమస్కరించాలి అనే శాసనం వాడు బయటకు వచ్చినప్పుడు, అలా చేయకపోతే ఏం జరుగుద్దో అనే శాసనం బయటకు వచ్చినప్పుడు అవన్నీ తెలుసుకున్నటువంటి దానియేలు బబులోను సామ్రాజ్యపు అధికారి అయినటువంటి నెబుకద్నెజరు అంతఃపురంలో ఉన్నటువంటి దానియేలు అంతఃపురంలో ఉన్నాడు, ఉన్నదే రాంగ్ ప్లేస్లో ఉన్నాడు, విన్నదే రాంగ్ మెసేజ్ అన్నాడు. అయినా సరే రైట్ పనే చేశాడు. తన యథావిధిగా యథాప్రకారం తాను ఏం చేయాలో అదే దినమునకు ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. మూడవదిగా దేవుని సన్నిధిలో నిస్వార్థంగా పనిచేయాలి. ఎలా చేయాలండి? Decided not to work for reward but work to be obedient. దేవుని సన్నిధిలో విధేయత కలిగి ఉండి పనిచేయాలి తప్ప ప్రతిఫలాన్ని ఆశించి పనిచేసేవారిగా మనం ఉండకూడదు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం. అందుకు దానియేలు ఇట్లనెను, నీ దానములు నీ యొద్ద నుంచుకొనుము, నీ బహుమానములను ఎవనికైనా నిమ్ము. అయితే నేను ఈ వ్రాతను చదివి దాని భావమును రాజునకు తెలియజెప్పెను. రాజా చిత్తగించుము, మహోన్నతుడు దేవుడు మహద్దశును రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రి యొక్క నెబుకద్నెజరుకు ఇచ్చును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ దానియేలు జీవితంలో అద్భుతం ఏంటి తెలుసా? దేవుడు తనకు అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు, అద్భుతమైన వివేచన ఇచ్చాడు, కలల యొక్క భావాన్ని తెలియజేసే జ్ఞానం ఇచ్చాడు.
రాజుగారి కల వచ్చి ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, బలిసిలావులేంటి, పక్కావులేంటి, ఏ కలవరాలు వచ్చేస్తాయి. యోసేపు జీవితంలో ఫరోకు కల వచ్చింది, నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది, గోడ మీద ఏదో రాసేస్తున్నాడు. ఇలా చాలా వింత వింత కళ్ళు వచ్చేస్తే నెబుకద్నెజరు గారికి ఏం అర్థం కావట్లా. అర్థం కానివన్నీ దానియేలు గారి దగ్గర తీసుకొస్తే దానియేలు నాకు తెలుసు అని చెప్తే, ఆ తెలిసిన విషయం చెప్పినప్పుడు అక్కడున్న అధికారులు దానియేలుకు బహుమానాలు తీసుకెళ్లారట, ఈ ఫలాలు తీసుకెళ్లారట. అప్పుడు దానియేలు అంటున్నాడు, నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, నేను నీకు చెప్పింది నువ్వు నాకు బహుమానం ఇస్తావు నేను చెప్పలా, ప్రభువు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్పాను. ఇక్కడ ఒక విషయం మీకు జ్ఞాపకం చేయాలి. చాలాసార్లు మనం కూడా పని చేస్తాం. దేనికి పని చేస్తాం? ఒకటేమో డబ్బు కావాలి, లేదా ధనం కావాలి, లేదా ఏమంటారు దాన్ని, ఘనత కావాలి, మూడోది అధికారం కావాలి, నాలుగోది పేరు ప్రఖ్యాతలు కావాలి. ఏదో ఒకటి ఆశించి మనం చేస్తాం. నేను ఇంతకాలం నుంచి గుడికి వస్తున్నానండి. దేనికి వస్తున్నా? దేనికండి? మీ సీనియారిటీ లెక్కేటికి సర్వీస్ రిజిస్టర్ ఏమైనా ఉంది ఇక్కడ? సర్వీస్ రిజిస్టర్లో అమ్మో ఇంక్రిమెంట్ పోద్దని భయం ఏమైనా ఉందా? కొంతమంది సర్వీస్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు గుళ్ళో. సర్వీస్ రిజిస్టర్ కాదు మెయింటైన్ చేయాల్సింది, ఫెయిత్ఫుల్నెస్ రిజిస్టర్. మన నమ్మకత్వాన్ని మనం రిజిస్టర్ చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను బాగా పాడతానండి అయితే, నేను బాగా ప్రసంగం చేస్తాను అయితే ఏంటి? నువ్వు ప్రసంగం చేసినా, పాట పాడినా, నువ్వు డ్యాన్స్ వేసినా, ఎక్కువ కాలం వచ్చినా, నువ్వు చర్చిలో అందరికన్నా ఎక్కువ నువ్వే డబ్బులు ఇచ్చినా, దీని ద్వారా నువ్వు ఏదైనా ఆశించి చేస్తే అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరే. నువ్వు డబ్బులు ఇచ్చావు కాబట్టి నీకు పేరు రాదు. నువ్వు బాగా పాట పాడతావు కాబట్టి నువ్వు స్పెషల్ కాదు. నువ్వు బాగా వాక్యం చెప్పవు కాబట్టి నువ్వు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తివి కాదు. నువ్వు దేవుని సన్నిధిలో ఏం చేసినా ప్రతిఫలము ఆశించకుండా చేయాలి. ఎందుకంటే ఆరాధన నువ్వు చేయాలి కాబట్టి చేస్తున్నావు అంతే. ఆరాధన చేస్తే ఏదో ప్రతిఫలం వస్తుందని చేస్తే అది వ్యర్థం. దేవుడు ఆరాధన చేస్తే ప్రభు ఆశీర్వదిస్తావు ప్రభు అని ఆరాధన చేయొద్దు. నువ్వు ఆరాధనకు యోగ్యుడు కనుక నువ్వు ఆరాధన చెల్లించాలి దేవునికి. నేను ఆరాధిస్తే ఏం పాట పాడతారు కదా, పాట మామూలుగా చెప్తుంటారు, వర్షం అంటే ఎలా వస్తుంది? భూమి మీద నీళ్లు ఆవిరై మబ్బుల్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వర్షం కిందకి వస్తుంది. ఇదే సైకిల్ అండి. మన స్తుతి చెల్లిస్తే మన స్తుతి పైకి వెళ్తుంది, అక్కడి నుంచి ఆశీర్వాదం కిందకు వస్తుంది. తప్పు. నువ్వు ఆశీర్వదించబడటానికి ఆరాధించక్కర్లా, నువ్వు ఆల్రెడీ ఆశీర్వదించబడిన వాడివే. ఆరాధన ఎందుకో తెలుసా? ఆయన యోగ్యుడు కనుక.
ఆయన ఆరాధించవలసిన బాధ్యత మన మీద ఉంది కనుక ఆయన ఆరాధనకు యోగ్యుడు, అర్హుడు, పూజనీయుడు, సృష్టికర్త, నిన్ను నన్ను నిర్మించిన దేవుడు, మనల్ని పోషిస్తున్నవాడు కనుక ఆయన ఆరాధించాలి తప్ప ఆరాధిస్తే ప్రతిఫలం వస్తుంది అనుకుంటే నువ్వు ప్రతిఫలం కోల్పోయినట్టే. దేవునికి ఇచ్చే అర్పణ, దేవునికి ఇచ్చే కానుక, దేవునికి నువ్వు చేసే సేవ, ఇవన్నీ కూడా నీవు దేవునికి చేయవలసి ఉన్నది, ప్రతిఫలం ఆశించి కాదు. ఆమేన్. దానియేలు అంటున్నాడు, ఏ చేసావయ్యా, ఈ బహుమానం తీసుకో అయ్యా అంటే, నువ్వు చెప్పినందుకు నేను చేయలేదయ్యా, ప్రభువు నన్ను చెప్పమందుకు నేను, ప్రభువు నాకు తలాంతి ఇచ్చాడు, ఉచితంగా పొందుకున్నాను, ఉచితంగానే ఇస్తున్నాను. ఈరోజు దేవుని సముఖానికి వచ్చిన మనందరం గుర్తుపెట్టుకోండి, you must decide to do God's work without expecting a reward. మనం ప్రతిఫలాన్ని ఆశించి చేసేవారం కాదు, కానీ ప్రభుత్వంలో నువ్వు అర్పణిచ్చినా, పని చేసినా, ఆరాధన చేసినా, గుడి మందిరానికి కోటి రూపాయలు ఇచ్చినా, ఏది చేసినా సరే నువ్వు ప్రతిఫలముగా ఈ మందిరములో ఎవరి దగ్గర నుంచి ఏదైనా ఆశిస్తే నీ ప్రతిఫలాన్ని నీవు పోగొట్టుకున్నట్టే. దానియేలు దేవుని కొరకు పని చేయడానికి తీర్మానం చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. పాస్టర్ గారి కోసమా, నెబుకద్నెజరు గారి కోసమా, ఎవరి కోసం పని చేస్తున్నాడు దానియేలు? ఎవరి కోసం అండి? గుర్తింపు కోసమా? కాదు. మరి తన కుటుంబం కోసమా? కాదు. దానియేలు పనిచేసింది దేవుని కోసం. He decided to work for God. దానియేలు దేవుని కొరకు పని చేయడానికి తీర్మానం చేసుకున్నాడు. ఎవడు మనల్ని భుజం తట్టలేదు, ఎవడు మనల్ని మెచ్చుకోలేదు, ఎవరు మనకి చప్పట్లు కొట్టలే, ఎవరు మనకి సన్మానం చేయలే. దానియేలు అంటాడు, ఎవరికైనా ఇచ్చుకో, నాకు అక్కర్లాయే, ఎందుకంటే వీటి కోసం నేను చేయలే, నేను ఎందుకు చేసా తెలుసా? దేవుని పని కనుక నేను చేశా. ఈరోజు దేవుని సంఘంగా ఉన్న అందరం కూడా ఎవరి మెప్పు కొరకు కాదు, దేవుని కొరకు మనం దేవుని పని చేయాలి. మా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ దినమందు ప్రభువా, నీ సన్నిధికి వచ్చిన మేము నీ బల్లను సమీపిస్తుండగా నీ కృప మాకు దయచేయండి. ఈరోజు నీ వాక్యం విన్న మేము ప్రభువా వాక్యానుకూలంగా జీవించే కృప దయచేయండి. వాక్యాన్ని ప్రభు హత్తుకొని జీవించి దానియేలు వలె పరిశుద్ధపరచబడటానికి తీర్మానించుకొని, క్రమంగా ఉండటానికి తీర్మానించుకొని, దేవాన్ని సన్నిధిలో నమ్మకంగా ఉండటానికి తీర్మానించుకొని ఈ నూతన సంవత్సరంలో దీవెన పొందే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. నీ సన్నిధి, నీ సమాధానం, నీ కృప, నీ కాపుదల మా అందరికీ దయచేసి మీరే మహిమ పొందమని, నీ కార్యాలు మా జీవితంలో అనుగ్రహించి సహాయం చేసి మీ దీవెనలతో నింపి మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.